వారికి ఎన్ని పనులున్నా మన ఈ అర్జున తపస్సు కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి మహాభారత కమిటీ తరఫున, భక్తాదుల తరఫున, పుర ప్రజల తరఫున, కళాకారుల తరఫున, కళా పోషకుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరెన్నో ప్రోగ్రాంలు రావాల్సిందిగా వారిని కోరుతున్నాం. మన అజయ్ గారికి రాజా గారు చాలా సత్కరిస్తారు. చాలా సంతోషం. ముఖ్యంగా మా స్నేహితులు బండి ఆనంద్ గారు గత 30 సంవత్సరాలుగా ఇద్దరు ఒకే పార్టీలో పనిచేస్తున్నాం. ఇంతకు ముందు ఎమ్మెల్యేగా కూడా నిలబడినటువంటి బండి ఆనంద్ గారు ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా, మా కళాకారులు కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ యొక్క మహాభారత కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరము సంవత్సరం సంవత్సరం కూడా గత 18 సంవత్సరాలుగా విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి మహాభారత కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన యొక్క హిందూ ధర్మం యొక్క ప్రాచుర్యాన్ని ఈ తరానికి తెలియజేస్తూ మన ధర్మాన్ని కాపాడేందుకు వీరు చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో దానికి అందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలపాలి. పూర్వకాలంలో ఏదైతే టీవీ సీరియళ్ళు మునిగిపోయి ఏదైతే మన పెద్దలు ఇచ్చినటువంటి ఏదైతే మన వారసత్వ సంపద, మన ధర్మము, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కనుమరుగైనటువంటి సందర్భంలో ఈ వీరగడ్డలో గత 18 సంవత్సరాలుగా ఈ యొక్క సంస్కృతిని కాపాడడం కోసం ఈ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఎంతో ఖర్చుతో కూడుకున్నప్పటికీ కష్టతరమైనప్పటికీ పెద్ద ఎత్తున మన యొక్క సంస్కృతిని, మన యొక్క మహాభారతాన్ని, మన యొక్క మూల పురుషుడైనటువంటి శ్రీకృష్ణుడి, అర్జునుడి యొక్క గాథలను ఈ తరానికి తెలియజేయడం కోసం మీరు పడుతున్నటువంటి కృషికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఈరోజు టీవీ సీరియల్, సినిమాల్లో పడి మన యొక్క ధర్మాన్ని మనము మర్చిపోతున్నాం. అమ్మలారా, మన పెద్దలు చెప్పారు, తల్లి తెలుగు అని. మనందరూ కూడా మన బిడ్డలకు మన సంస్కృతిని, మన హిందూ ధర్మాన్ని, మన రాముడి గాథని, మన కృష్ణుడి గాథని, మన యొక్క పరమశివుడి యొక్క గాథలను, వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్రను మన పిల్లలకు అందించాల్సినటువంటి అవసరం.
ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు మన యొక్క పిల్లలు చదువు చదువు అనేసి మన సంస్కారాన్ని మర్చిపోయేటటువంటి సందర్భం వచ్చేసింది. కాబట్టి మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత, మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, మన యొక్క రాముడిని యొక్క ఈ రోజు ప్రపంచ దేశాలు కొలుస్తున్నారు.
కానీ మనం మాత్రం రాముడంటే మతం అంటున్నాం, రాముడంటే కులం అంటున్నాం. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి ఆదర్శ పురుషులని మనందరం కూడా గుర్తు చేసుకోవడం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు.
జై హింద్, జై భారత్.